ఓ రోజు ఓ మనుషుడు అడవిలో పశువులను మేపటానికి పోయాడంట. ఓ యవనస్తుడు పశువులను మేపటానికి పోతే అక్కడ అతనికి ఒక భక్తి సాధకుడు, ఒక దేవదూత లాంటి వాడు ఒకడు తారసపడ్డాడు. తారసపడి ఏదో అతనికి ఇతను ఉపకారం చేశాడు. ఆ ఉపకారానికి ప్రతిగా అతను నీకేదన్నా నిన్ను ఉపకారం చేయాలి, నాకు ఫలానా విద్య తెలుసు, అది ఆ శక్తి నీకు వచ్చేటట్టు నేను నిన్ను దీవిస్తాను అన్నాడు. ఏంటంటే జంతు, పక్షి జాతి, పురుగు జాతి, సమస్త జీవుల జాతి భాష నీకు అర్థమయ్యే విధంగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని ఆ దూతలాంటోడు దీవించాడు. ధన్యుణ్ణి అన్నాడు ఇతను. ఇక ఏ పక్షి మాట్లాడినా నీకు అర్థమైద్ది, ఆఖరికి చీమ దోమ మాట్లాడినా నీకు అర్థమవుతాయి. ఓ అన్నాడు. అట్లాంటిదేదో మనకు వస్తే బాగుండు కదా, పరలోకం పోయాక చూద్దాం, అట్టంటే ఇక్కడ వద్దులే. సరే, ఆ పవర్ వచ్చేసింది. అయితే ఒక మాట చెప్పాడు, ధన్యుణ్ణి అని వెళ్ళబోయేటప్పుడు చిన్న మాట అన్నాడు. ఏంటంటే, నేను ఈ పవర్ నీకు ఇచ్చినట్టు, నీకు వీటి భాష అర్థమవుతున్నట్టు నువ్వు ఎవ్వరికి చెప్పకూడదు. ఎవ్వరికి చెప్పినా నీ తల అక్కడే పగిలి చచ్చిపోతావు, ఇదొక్కటి జాగ్రత్త అన్నాడు. వరం ఇచ్చి ఏదో ఒక ట్విస్ట్ ఉంటుంది కదా, షరతు, ఆ షరతు పెట్టాడు. నా చిన్నప్పుడు మా నాన్న చెప్పిన కథ. నాకెళ్ళి సరిగ్గా చూస్తున్నారా? ఎన్నేళ్ళు? రైట్, బాగానే ఉన్నారు. సరే, అయిపోయింది. వీడికి అన్ని అన్నిటి భాష అర్థమవుతుంది. కొన్ని నవ్వుకుంటున్నాడు, ఏమేమి మాట్లాడుకుంటున్నాయి అవి చూసి బాగా మంచి టైం పాస్ అవుతుంది వాడికి, హ్యాపీ. కొన్ని రహస్యాలు తెలుసుకుంటున్నాడు, ఏదో కొంచెం ఉపయోగపెట్టుకుంటున్నాడు, అంత బాగుంది. భార్య వచ్చింది, పెళ్ళయింది, భార్య వచ్చింది, మంచిగా కాపురం, క్రొత్త కాపురం స్టార్ట్ అయింది సంతోషంగా అలాజాలంగా. ఓ రోజు వాడు పందిరి మంచం మీద కూర్చున్నాడు. ఎవరు? భర్త. భార్య ఏదో మాట్లాడుతూ ఉంటే ఆ భార్యకి సమాధానం చెప్తా కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడుతూ కిందికి చూశాడు. కిందికి చూస్తే చీమల బారు వరసగా పోతుంది, చీమలు చీమల బారు వరసగా వెళ్తూ ఉంది. ఈ చీమలు ఇంత కోలాహలంగా వెళ్తున్నాయి, అసలు ఏంది వీటి భాష, ఏం మాట్లాడుకుంటున్నాయని కొంచెం అటు చెవి పరికించాడు. చెవి పెడితే అది చీమల పెళ్లి హడావుడి.
చీమలకి మ్యారేజ్ కార్యక్రమం జరుగుతుంది. ఆ పెళ్లి కార్యక్రమానికి చీమలన్నీ కలిసి వెళ్తున్నాయి అన్నమాట. ఆ పెళ్లికి పోయే వాళ్ళు జనాలు కోలాహల మాటలు ఉంటాయి, అక్కడ ఆ సంభాషణ జరుగుతుంది. ఈ ఈ సంభాషణలో చీమకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు కాళ్ళు ఉంటాయి అనుకోండి. ఒక చీమ మూడు కాళ్లే ఉంది, దానికి నాలుగు కాళ్ళు ఉన్న చీమలన్నింటినీ మూడు కాళ్ల చీమ మహాహడావుడి చేస్తుంది. ఇదే బలహీనరాలుగా అడుగు అడుగులు అడుగేసుకుంటూ అడుగులు అడుగేసుకుంటూ నడుస్తా బాగా నడిచే వాటన్నిటిని ఎగతాళి చేస్తుంది, హడావుడి చేస్తుంది. టైం అవుతుంటే పారేంటి తొందరగా, ఏంటి నడకలేంటి, మీ వ్యవహారం ఏంటి అని ఇంతసేపు గొడవ చేస్తుందని ఈ నడక చూస్తే మూడు కాళ్ళే ఉన్నాయి, ఒక కాలు లేదు. వాడికి ముచ్చటేసి పక్కున నవ్వాడు. అరే అని నవ్వాడు. భార్య పట్టుకుంది. ఏంటండి ఎందుకు నవ్వారు అంది. చీమల వ్యవహారం వీడు చెప్పకూడదుగా, అక్కడ జరిగే తంతెందు వీడికి చెప్పకూడదుగా, వీడికి అర్థమైంది ఆమెకు తెలియదు. ఆమె ఏమనుకుంటుంది, నా విషయంలో ఏదో ఎగతాళి చేశాడు, నా సంగతిలో ఏదో నవ్వాడు. ఇక ఆడవాళ్ళు వదిలిపెట్టరుగా, ఏంది ఎందుకు నవ్వావు అంటారు. ఏం లేదేమ్మా వేరే విషయం ఏంటంటే, వేరే విషయం ఏందా విషయం అంటారు. వేరే విషయం లేమంటే, ఏందా విషయం, వేరే విషయం ఏంది అరే నీకు సంబంధించింది కాదులేమ్మా వేరే సంగతి అంటే, నా అంటే నా దగ్గర కూడా దాచిపెడతావా నువ్వు, నన్ను అడుగుతావు అన్నీ, అదేంది ఇదేంది ఇదేంది అన్నీ అడుగుతావు, నా దగ్గర అన్నీ తీసుకుంటావు, మరి నువ్వు చెప్పవా అని మొఖం అటు తిప్పు. నీకు ఆడోళ్ళు తిప్పితే మొఖం మాడిస్తే ఆపుతారు, ఇక ప్రాణం తీస్తారుగా. మరి అర్థం చేసుకో, ఇది నీ వ్యవహారం కానే కాదు, ఈ రిలాక్స్గా ఉండండి. మరి ఏ వ్యవహారమో చెప్పు అంటది. అరే నీ చెప్పేది కాదమ్మంటే నాకు చెప్పేది కాకూడని రహస్యం కూడా ఉందన్నమాట. నువ్వే నా ప్రాణం అనుకున్నా, నువ్వే నా సర్వస్వం అనుకున్నా, నువ్వు అన్ని విషయాల్లో నాతో ఓపెన్గా ఉంటావు అనుకున్నా, నువ్వు నన్ను మోసం చేశావు అంటే నాకు తెలియకూడని రహస్యాలు కూడా ఉన్నాయన్నమాట నీకు అంది. ఈ వీడు తల కొట్టుకుంటాడు, మరి నీకు చెప్పేది అర్థం కాదు, ఇది వేరే విషయం ఏం కాదు, ఇది నా పర్సనల్ అన్నాడు. నాకు తెలియని పర్సనల్ ఏది ఉండటానికి వీలు లేదు, తేలాల్సిందని కూర్చుంది. ఇక పెరిగిపోతుంది వివాదం. ఏం చేయాలా, ఈ పిచ్చిది ఏందిరా ఇటు పట్టుకుంది. చివరికి అన్నాడు, అమ్మాయి నా ప్రాణం మీదకి వచ్చింది నేను చెప్పకూడదు అన్నాడు. వామ్మో, ప్రాణం మీదకి వచ్చేంత విషయమా, అట్టయితే తేలాల్సిందే అంది. ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. పిచ్చిదాన్ని అది చెబితే చస్తానే నేను అన్నాడు. వామ్మో అంత పెద్దదా, అట్లయితే తేలాల్సిందే, ఇంకా గట్టిగా పట్టుకుంది. ఏం చేయాలి?
సరే జాలి పడిద్దని, అమ్మాయి సరే ఇంత మొండిగా పట్టుబడుతున్నావు, చచ్చిపోతున్నా చెప్తే నేను అయినా చెప్పమంటున్నావు, చచ్చినా పర్వాలేదు చెప్పమంటున్నావు, మనస్ఫూర్తిగానే అంటున్నావు అంటే మనస్ఫూర్తిగానే అంటున్నావు చెప్పు. సరే చివరిసారిగా నీ చేతుల మీదుగా తలంటూ స్నానం చేస్తానమ్మాయి, తలకు పోసి నన్ను చావుకు సిద్ధపరచు అన్నాడు. ఏం పర్లా, కుంకుడుకాయలు కొట్టింది, చక్కగా మొత్తం రెడీ చేసి పడేసింది, నీళ్లు వేడి వేడి నీళ్లు తోడి పెట్టింది. ఇక నాకు చెప్పు సావు అని. వాడు కూర్చున్నాడు, తలకు పోసింది, అంతా అయిపోయింది, వాడి వీపు రుద్దింది, చివరి సావుకి సావుకి రెడీ చేస్తుంది ఇక వాడిని. కనీసం ఆ మాట అంటే నన్న హృదయం కదిలి నువ్వు సావద్దు పాడొద్దులే ఎందుకులే అంత అవసరం లేదని ఆ ఎక్కడ సర్దుకుంటుందేమో అని పాప వాడు ఆశపడి ఆ మాట చెబితే నువ్వు సస్తానంటే సావుకు రెడీ చేస్తా. సరే అయిపోయింది, తలంటి స్నానం చేసి చివరిసారిగా నీ చేతులతో అంత అన్నం కడుపు నిండా తింటానమ్మాయి అన్నాడు. ఫలానా పదార్థం నాకు వండి పెట్టి తింటాను, సస్తాను కాబట్టి అంటే అక్కడన్నా హృదయం కదిలిద్దాం. ఏ లేదు, అడిగి నేను చేసింది, శుభ్రంగా దగ్గరుండి వడ్డించింది, మొత్తం తిను చెప్పు సావు. బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది వాడికి, ఇంత దారుణమా, ఇంత కాఠిన్యమా, ఇంత మొండితనమా. మీరు కాదు కానండి, కొంతమంది ఉంటారండి ఇట్టంటి వాళ్ళు ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాడి దినం పిండం మొత్తం చేస్తారు వీళ్ళే. మీరు కాదు, మళ్ళీ నా మీద ఏమైనా అనుకునేరు మీరు. కొంతమంది ఉంటారు అట్టు మొండోళ్ళు, సాగు చేసిందాకా వదిలిపెట్టరు. సరే కొంపతీసి మీరు ఎవరైనా ఉన్నారు అట్టంటి వాళ్ళు? ఎవరు లేరు కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏందమ్మా నాకెళ్ళి అనుమానంగా చూస్తున్నారు, ఎరా నువ్వు మమ్మల్ని తిడుతున్నావా, ఏం చేస్తున్నా నయమే, ఏంది అటు చూస్తున్నా? సరే పాయింట్కి వద్దాం. ఏడో చాగాం, అదేదో మొత్తాన్ని చెబుతున్నావు. సరే అన్నం తిన్నాడు, చచ్చిపోతానమ్మాయి నీకు చింత లేదన్నాడు. ఏం లేదు నాకు అది నువ్వు ఎందుకు నావేవో చెప్పు సావు. హే నువ్వు నా భార్యవే, నేను నీ భర్తనే, నేను పోతే నీ గతి ఏం పర్వాలా, అడుక్కోనైనా బతుకుతా, నువ్వు నాకు చెప్పాలా. సరే అమ్మాయి కట్టెలు పేర్చు, ఇక మళ్ళీ నాకు వాళ్ళని వీళ్ళని పిలుచుకొని ఇబ్బంది లేకుండా, మరి నాకు నువ్వు నీకు నేను ఇద్దరమే కదా, కట్టెలు పేర్చు, కట్టెల మీద బొబ్బుంటాను, నేను చెప్పగానే చచ్చిపోతాను, ఒక్కసారి ఇక నిప్పు పెట్టేయచ్చు నువ్వు అన్నాడు. నీట్గా పేర్చింది కట్టెలు. అక్కడన్నా ఆలోచించి దేవుని ఇవన్నీ నేను చెప్తున్నాడు వీడు. ఏం పర్లా నువ్వు సావటానికి నేను అన్ని విధాలా సిద్ధం చేస్తా అని కట్టెలన్నీ పేర్చింది. చివరికి కట్టెల మీద పండుకున్నాడు. ఏడు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఏడుస్తున్నాడు. ఏం కఠినం, కని కనికరం లేదు. చెప్పాలి ఇంక చెప్పే, ఇంకేమన్నా కట్టెల మీద కట్టెల మీద కూడా బొబ్బునావుగా, ఇంక చెప్పు. ఏ నేను చస్తానే అన్నాడు. ఏం పర్లేదు, చచ్చినా ఇబ్బంది లేదు, నాకేం ఇబ్బంది లేదు, చెప్పు. ఇక నోరు తెరవబోయేటప్పుడు రెండు మేకలు కనపడ్డాయి అవతల పక్కగా. సమీపంలో ఒక బావి ఉంది. ఆ బావి దగ్గరికి రెండు మేకలు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఒక మగ మేక, ఒక ఆడ మేక, భార్యాభర్తలు ఈ రెండు, హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్. నీ పో, నేను పడలేకపోతున్నా, నా వల్ల కాదు, నేను బతకలేను, వామ్మో నేను తట్టుకోలేను నాయనోయ్, దుర్మార్గుడు నువ్వని ఇద్దరు తిట్టుకుంటున్నారు. ఇదిగో నా మాటని, నేను చెప్పే మాటని ఇదిగో అర్థం చేసుకో, అర్థం చేసుకొని మేకపోతు అంటుంది, అంటే మగదంటుంది. ఆడదేమో నేను అసలు వినను, నా వల్ల కాదు, నీతో జీవితం నా వల్ల కాదు, చస్తే నా ప్రాణం ఫ్రీగా ఉంటుంది, నాకు ప్రశాంతంగా ఉంటుంది అని ఆవేశంగా ఆడమేక వస్తా ఉంటే మగ మేక ఇదిగో అర్థం చేసుకో, ఇదిగో నువ్వే దెబ్బతింటే అర్థం చేసుకో అన్నాడు. ఈ రెండు వినపడతాయి వీడికి. గమనించాడు, ఏందిరా అని. అది వచ్చి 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 నా వల్ల కాదని ఎగిరి దూకింది బావిలో. దూకితే ఈ మగదేం చేసిద్దని గమనించాడు. చెప్పింది ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా ఇంత మూర్ఖంగా చస్తే నేనేమన్నా బాధపడి నేను నీతో పాటు దూకుతాను అనుకున్నావే మగదంటుంది, నువ్వు కాకపోతే నీ తాత ఇంకొకటి పా అని వెనక్కి తిరిగింది. వెనక్కి తిరిగింది, వెనక్కి తిరిగి వెళ్ళిపోతా ఉంది. ఇదేమో నీడలో పడి చచ్చింది, అదే వెళ్ళిపోతుంది. ఇక ఈడు చెప్పలా, లేచి ట్రా అన్నాడు. దగ్గరికి వచ్చింది, కొడితే గిర్రం తిరిగింది కాసేపు. ఏమే నాకు తలకబోస్తావా, నాకు బతికుండగానే పిండం పెడతావా ఉండి, నాకు సజీవంగా ఉండగానే కట్టెలు పేర్చి కట్టెల మీద బొబ్బ పెడతావా, ఇట్లాంటి దానివి ఎందుకు నాకు నువ్వు నువ్వు కాకపోతే నీ తాత. దేవునికి స్తోత్రం కలుగునుగా. మనుషుల్లో చాలామంది ఇట్ట ఆలోచిస్తే ఎంత బాగుండు. ఒక్కొక్కడు పోయి రైలు కింద తలకాయ పెడతాడు. ఎవరన్నా నా బొట్టోడు నీ బొట్టోడు చూసి కాపాడి ఎందుకురా సావాలనుకున్నా అంటే ఇంట్లో భార్య పోడు బడలేకపోతున్నా నామేయ అంటాడు. ఇంట్లో వాళ్ళ పోడు పడలేకపోతున్నా, ఏళ్ళ పోడు పడలేకపోతున్నా, అందుకని అట్ట ఇందుకని ఇట్ట. నీ బొంద, నీ చావు కోరినటువంటి వాళ్ళని లక్ష్య పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు సచ్చినా పర్వాలేదన్న వాళ్ళని లక్ష్య పెట్టి వాళ్ళ కోసం సచ్చే అవసరం ఏముంది? నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు నీ దేవుడు.
నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి, నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు బ్రతికుండాలి, నువ్వు సజీవంగా ఉండాలి, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్న వాడు ఒకడున్నాడు. ఒకడున్నాడు. నా భర్త నన్ను పట్టించుకోవట్లే, ఇట్లా అంటున్నాడు, అట్లా అంటున్నాడు, చచ్చిపోవాలనిపిస్తుంది అని తాడేసుకొని, చీరేసుకొని, కిరసనాయిలు దేవులాడుకొని, గ్యాస్ నూనె దేవులాడుకొని, గ్యాస్ ఓపెన్ చేసుకొని, పిచ్చి మొహమా. నీ చావును ఆశించే వాళ్ళు, నువ్వు సస్తే పర్వాలేదు అనుకునే వాళ్ళు, వాళ్ళ ప్రేమ దొరకలేదని ఏడుస్తావా వెర్రి మొహమా? నీకోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉన్నాడు ఇక్కడ. నీకోసం చచ్చిపోయిన వాడు ఒకడున్నాడు. చచ్చేంతగా నిన్ను ప్రేమించేవాడు ఒకడున్నాడు. ఎవరు నిన్ను ప్రేమిస్తే అంత, ప్రేమించకపోతే అంత బోడి ప్రేమ. ఏం ప్రేమ? నా పిల్లలు అసలు గుర్తించట్లా నన్ను, ఇంకా నేను ఎందుకు బతకాల? బాయాడుంది, చెరువాడుంది. ఎంతవరకు అమ్మా నీ పిల్లలు? పిల్లలు లేరు, జల్లలు లేరు. ఏసయ్యా ఎవరో తల్లులు లేరు, పిల్లలు లేరు. నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు, నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు. చేసి ఉన్న బాసలను చిత్రముగా మరచేరు, చేసి ఉన్న బాసలను చిత్రముగా మరచేరు. ఈ లోక బంధాలన్నీ తెగిపోను ఒకనాడు, ఈ లోక బంధాలన్నీ తెగిపోను ఒకనాడు. నా తండ్రి మన అనుబంధం విడిపోదు ఏనాడు, నా తండ్రి మన అనుబంధం విడిపోదు ఏనాడు, విడిపోదు ఏనాడు. యేసుని అనురాగం
నిజమైన మమకారం
ఎవరైనా ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపున ఎవరైనా ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని దేవునికి మహిమ.